ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడం వెనక ఇజ్రాయిల్ హస్తముందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రైసీ మరణం వెనుక ఇజ్రాయిల్ నిఘా సంస్థ మొస్సాద్ పాత్ర ఉందని సామాజిక మాధ్యమాల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. కొన్ని రోజుల కింద రెండు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులను నెటిజన్లు అందుకు కారణంగా పేర్కొంటున్నారు.
ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందడం పలు అనుమానాలకు దారితీస్తోంది. రైసీ మరణం ప్రమాదవశాత్తు సంభవించలేదనే వాదన మొదలైంది. ఇరాన్ అధ్యక్షుడి మరణం వెనుక ఆ దేశానికి శత్రువైన ఇజ్రాయిల్ హస్తం ఉందని సామాజిక మాధ్యమం ఎక్స్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. హెలికాప్టర్ ప్రమాదం వెనుక ఇజ్రాయిల్ నిఘా సంస్థ మొస్సాద్ పాత్ర ఉందని నెటిజన్లు పేర్కొంటున్నారు. గత నెలలో రెండు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులను అందుకు ఉదాహరణగా చెబుతున్నారు. ఇరాన్తో పాటు అనేక మంది శత్రు దేశాల సభ్యులను అంతమొందించిన చరిత్ర ఇజ్రాయిల్ నిఘా సంస్థ మొసాద్కుందని కొందరు గుర్తు చేస్తున్నారు. అంతేకాకుండా ఇరాన్లో అనేక మంది అణుశాస్త్రవేత్తలను ఇజ్రాయిల్ హత్య చేసిన దాఖలాలు ఉన్నట్టు మరికొందరు ప్రస్తావించారు. ఇజ్రాయిల్ హమాస్ యుద్ధం వేళ సిరియాలో ఇరాన్కు చెందిన జనరల్ను నెతన్యాహు సైన్యం మట్టుబెట్టడం తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. ఇందుకు దీటుగా స్పందిస్తామని హెచ్చరించిన ఇరాన్ శత్రుదేశం ఇజ్రాయిల్పై డ్రోన్లతో విరుచుకుపడింది. వాటిని ఇజ్రాయిల్ దళాలు నిలువరించినప్పటికీ ఈ పరిణామాలు రెండు దేశాల మధ్య యుద్ధానికి దారితీయొచ్చనే ఆందోళన నెలకొంది. ఇలా హమాస్ యుద్ధం, సిరియా సంక్షోభం, ఎర్ర సముద్రంలో దాడులు తదితర కీలక పరిణామాలు ఏకకాలంలో తెరపైకొచ్చిన సమయంలో రైసీ దుర్మరణం పలు అనుమానాలకు దారితీసింది. అయితే ఓ దేశ అధ్యక్షుడిని అంతమొందించే సాహసం ఇజ్రాయెల్ చెయ్యకపోవచ్చని, అలా చేస్తే తీవ్ర పర్యవసనాలు ఎదుర్కోవాల్సి వస్తుందనే వాదన కూడా ఉంది. ఇలా భిన్న వాదనల నేపథ్యంలో ఇజ్రాయెల్ స్పందించింది. రైసీ మరణం వెనుక తమ ప్రమేయం లేదని ఓ అంతర్జాతీయ మీడియాకు స్పష్టం చేసింది. మరోవైపు అమెరికా కూడా ఈ తరహా వాదనలను తోసిపుచ్చింది. కుట్ర కోణంపై ఇప్పటి వరకు ఎటువంటి ఆధారాలు కనిపించలేదని పేర్కొంది.